హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఐదే ఐదు నిమిషాల్లో పిల్లలకి అప్పటికప్పుడు స్నాక్స్ సింపుల్గా ఇంట్లో చేసుకునేది ఒకటి చూపిస్తాను. చాలా ఈజీ ఇది. ముందుగా ఇలా మీ ఇంట్లో మరమరాలు ఉంటే చాలు. మరమరాలు, ఇది కొంచెం బెల్లం, ఈ బెల్లం గ్రేట్ చేసుకుని తీసుకోండి. ఒక చిటికెడు instant coffee powder, Hershey's hot chocolate powder ఇది. ఇలా ప్యాన్ పెట్టుకుని దాంట్లో ముందుగా ఈ బెల్లం వేయండి. వేసిన తర్వాత కొంచెం, చాలా కొంచెం ఒక స్పూన్ వాటర్, ఆ బెల్లం తడిసేలాగా కొంచెం వాటర్ వేయండి. దాన్ని అలా వేడి చేస్తుంటే కరిగిపోతుంది కదా, అప్పుడు అది కొంచెం బాగా కరిగి పాకం వచ్చేలాగా తిప్పుతూ ఉండండి. ఇలా తిప్పుతూ తిప్పుతూ ఉన్నప్పుడు కొంచెం దగ్గర పడి పాకం వచ్చేది మీకు తెలుస్తుంది కదా, కొంచెం వాటర్ వేసాం కాబట్టి త్వరగా వచ్చేస్తుంది అది. అప్పుడు ఈ ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ యాడ్ చేయండి. చేసిన తర్వాత కొన్ మళ్ళీ మిక్స్ చేసుకొని బాగా తర్వాత ఈ హర్షీస్ పౌడర్ కూడా వేయండి. హాఫ్ స్పూను వేసి బాగా తిప్పుకోండి, బాగా కలపండి. కలిపిన తర్వాత ఈ మరమరాలు ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ మరమరాలు యాడ్ చేసుకునే ఈ మరమరాలు యాడ్ చేసినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి ఇవి బాగా కల్ కలుపుకోండి, బాగా అన్నిటికీ పట్టేటట్టు. ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనం సినిమా హాల్లో పాప్కార్న్ కొనుక్కుంటాం కదా ఇంటర్వెల్లో వెళ్ళి, ఇలా స్వీట్ పాప్కార్న్, చాక్లెట్ పాప్కార్న్, అదే ఇది అనమాట. The same దీన్నే పాప్కార్న్ వేసి, మీ దగ్గర ఫ్రెష్ పాప్కార్న్ ఉంటే సాల్ట్ వేయకుండా ఉన్నది ఉంటే అది కూడా ఇందులో వేసి ఇలా చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్, కాకపోతే నేను మరమరాలు వేసాను, మీరు పాప్కార్న్ వేసి కూడా చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి కరకరలాడుతూ కొంచెం స్వీట్ స్వీట్గా కూడా బాగుంటుంది. కానీ కాఫీ పౌడర్ ఎక్కువ యాడ్ చేయకండి, కొంచెం ఎక్కువైనా కొంచెం చేదులాగా తగులుతుంది. అందుకని చాలా కొంచెం ఒక చిటికెడే వేయాలి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.